అందించాలి మంచి నీటిని, అందించాలి. నిర్వాసితులకు మంచి నీటిని అందించాలి. కల్పించాలి. మంచినీటి సౌకర్యం వెంటనే
పరిష్కరించాలి. నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
పోలవరం ప్రాజెక్టు ముప్పు గురైన నిర్వాసితుల సమస్యలను వేయాలి.
పరిష్కరించాలి.
సిమెంట్ రోడ్లు వేయాలి.
వెయ్యాలి.
డ్రైనేజ్ కాలువలు వేయాలి.
వెయ్యాలి.
సిమెంట్ రోడ్లు.
వెయ్యాలి.
పోలవరం ప్రాజెక్టులు జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వం చెబుతా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం చెబుతా ఉంది. కానీ పోలవరం ప్రాజెక్టులు ముప్పు గురైనటువంటి నిర్వాసితులు మాత్రం సమస్యలు పరిష్కారం కాలేదు. విఆర్పురం మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు అక్కడ ముప్పు గురవుతున్నారు కాబట్టి ఎటపాక మండలం ఉన్నటువంటి నర్సీపురంలో ఒక నిర్వాసిత కాలనీ ఏర్పాటు చేసి కట్టించారు. 3 సంవత్సరాల క్రితం గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చారు. కానీ నిర్వాసితుల కాలనీలో మాత్రం సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. 2 పెద్ద రోడ్లు ఉంటే 8 చిన్న రోడ్లు ఉంటే ఒక్క రోడ్డుకి కూడా సిమెంట్ రోడ్డు లేదు, డ్రైనేజ్ కాలువ లేదు. ఈ ఊరిలో దాదాపు 250 కుటుంబాలకు సంబంధించి ప్రజలు ఉంటే శ్మశానం కేటాయించారు చెప్పారు. కానీ ఎక్కడో దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏరియాలో కేటాయించారు. మనిషి చనిపోతే అక్కడ పెట్టుకునే సమయంలో అక్కడ ఉండే గ్రామంలో ఈ శ్మశానం మీది కాదు మా పట్టాభూమి అని చెప్పి వాళ్ళు తరిమేశారు. చివరికి అత్యంతరం లేక ఈ గ్రామానికి కాలనీకి ఉమ్మడిగా కేటాయించినటువంటి ఆ గట్టున ఈ శవాలను పెట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది. మరో పక్క రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే మాత్రం ఇక్కడ తెచ్చుకునే పరిస్థితి కాదు. దాదాపు 300 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆ ఊరెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం ఇచ్చేటువంటి బియ్యానికి 300 రూపాయలు ఖర్చు పెట్టుకొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మరో పక్క అంగన్వాడీ కేంద్రాలు లేవు, పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది, స్కూల్ లేవు, అదేవిధంగా ఆరోగ్య కేంద్రాలు కూడా దాదాపు కిలోమీటర్ పరిధిలో ఉంది. కాబట్టి ఎంతో త్యాగం చేసినటువంటి నిర్వాసిత కాలనీకి సంబంధించినటువంటి ప్రజలకి ఈ కాలనీలో సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. దీని మీద పీఓకి చెప్పినా ప్రయోజనం లేదు, ఎంపీడీఓ చెప్పిన ప్రయోజనం లేదు, ఎంఆర్ఓ అడిగితే మాత్రం ఈ ఎంఆర్ఓ కాస్త ఇంకొక ఎంఆర్ఓ మాట్లాడి ఈ రకం కాలయాపన చేస్తున్నారు తప్ప ఈ సమస్య పరిష్కారం కావట్లేదు. అందుకోసంగా ఈరోజు cpm పార్టీ ఆధ్వర్యంలో ఈ గ్రామాన్ని సందర్శించాము. cpm పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు అంతకుముందు ఈ కాలనీకి వచ్చి సమస్యలు పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినప్పుడు కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. అందుకోసంగా రేపు 16, 17 తేదీల్లో cpm పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ గారు, cpm పార్టీ రాజ్యసభ పార్లమెంటు సభ్యుడు బిట్టాస్ గారు ఇద్దరు కూడా పర్యటన కోసం ఈ పోలవరం నిర్వాసితుల కాలనీల సమస్య పరిష్కారం కోసం పరిశీలన కోసం వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారం కోసంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోయిన దుర్మార్గమైన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం కోసం జరిగేటువంటి ఈ పర్యటనని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయమని కోరుతా ఉన్నాం. అధికారులు మామూలుగా ఈ సమస్యల పరిష్కారం కోసం చేతుల్లో ఉన్నటువంటి పని ఈరోజు ఒక పీఓగా పనిచేసిన అభిషేక్ కిషోర్ గారితో ఫోన్లో మాడితే ఆయన ఏమంటున్నాడు, నేను ఇక్కడ లేను, అక్కడ ఉన్నటువంటి లోకల్ అధికారితో మాట్లాడే మారా. ఆ రోజేమో అభిషేక్ కిషోర్ చాలా హామీలు ఇచ్చాడు, ఒక రకంగా దీన్ని సస్యామం చేస్తా చెప్పన్నాడు, కానీ ఆ మాటలు లేవు. కాబట్టి అధికారులు మీకున్నటువంటి అవసరాలు, ఈ ప్రజల అవసరాలు తీర్చడం కోసం మీకున్న చట్టాలని దృష్టిలో పెట్టుకొని సమస్య పరిష్కారం చేయడం కోసం చెప్పి చేయాలి. లేకపోతే మాత్రం ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. ఈ నిర్వాసితుల సమస్యల పరిష్కారం కోసంగా ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం, ఈ దీర్ఘకాలిక సమస్య పరిష్కారం కోసం చేసే ఉద్యమంలో అందరూ భాగస్వామ్యం కావాలని కోరుతా ఉన్నాం. సిపిఎం పార్టీ రాష్ట్ర సభ్యుడు అండ్రా మాల్యాద్రి.
పోలవరం నిర్వాసితుల కాలనీ ఇది కూనవరం మండలం బొజ్జువాయిని కాలనీ సంబంధించినటువంటి వాళ్ళ కోసం గత 3 సంవత్సరాల క్రితం కట్టారు. అక్కడ ముప్పు గురవుతున్నారు కాబట్టి అక్కడ కాలనీ సంబంధించిన వాళ్ళకి నిర్వాసితుల కోసం కట్టారు. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఎక్కడ కూడా ఈ కాలనీ గత వర్షాకాలం సందర్భంగా ముప్పుకు గురైంది. అంటే ముప్పుకు గురైన కాలనీ సంబంధించిన వాళ్ళకి పునరావాసం కోసం కేటాయించినటువంటి కాలనీ కూడా ముప్పుకి గురైన పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని పరిశీలన చేయటం కోసం సిపిఎం పార్టీ బృందం ఈ గ్రామం వచ్చింది. కానీ ఇక్కడ జనం దాదాపు 344 మందికి ఈ కాలనీ సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు. కానీ ఇక్కడ ముప్పు గురవుతుంది కాబట్టి ఈ కాలనీ సంబంధించిన వాళ్ళకి సంబంధించి ఇది వాళ్ళు అక్కడే ముప్పు గురయ్యి మళ్ళీ ఇక్కడ ముప్పు గురవుతుంది కాబట్టి ఆ ఉద్దేశం మీద రావటం అని చెప్పి కాలనీ వాసులు చెబుతా ఉన్నారు. ప్రభుత్వం పునరావాస కాలనీ కట్టింది కానీ వసతులు కూడా లేవు, రోడ్లు లేవు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే డ్రైనేజ్ కాలువ మాత్రం కట్టారు. డ్రైనేజ్ కాలువలు అంటే ఆల్రెడీ నీళ్ళు వస్తాయి కాబట్టి నిలిచిపోతాయి కాబట్టి నిలిచిపోయిన నీళ్లు బయటికి పోవటం కోసం చూపించడం కోసం ఇది కట్టారని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకోసంగా సిపిఎం పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ గారు, రాజ్యసభ సభ్యులు పిట్టాస్ గారు 16, 17 తేదీల్లో ఈ కాలనీని సందర్శించడానికి, ఈ సమస్య నిర్వాసిత సమస్యని పరిశీలించడం కోసం వస్తూ ఉన్నారు. అందుకోసంగా సిపిఎం పార్టీ బృందం ముందుగానే సమస్యల్ని పరిశీలన కోసం రావటం అనేది జరిగింది.